ముందుగా ఇరు రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా మనము ఈరోజు భోగి మంటలు చేసుకోవడము చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగు ప్రజలందరూ కూడా ఈ 4.5 సంవత్సరాలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో, ఎంత అరాచక పాలనలో ఇవాళ ముందుకెళ్తున్నారో మనమంతా చూస్తూ ఉన్నాము. ఆ కీడు అంతా కూడా తొలగిపోవాలని, ఏపీ యొక్క వెలుగు వెలగాలని ఆ సందర్భంగా రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారం ఇవాళ మనకు ఇచ్చిన కార్యక్రమాన్ని భోగి మంటల్లో ఏపీ సమస్యలన్నిటినీ కూడా దాంట్లో వేసి పత్రాలను మనము ఇవాళ భోగి జరుపుకుంటున్నాము. ఇదే సందర్భంగా ప్రజలందరూ పడుతున్న ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో, గవర్నమెంట్ ప్రజా వ్యతిరేక పనులు ఏవైతే చేస్తున్నాయో అవన్నిటినీ కూడా ఈరోజు ఈ భోగి మంటల్లో కాలిపోవాలని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఇంతటితో అంతమవుతుందని కూడా నమ్ముతూ, రాబోయేది కూడా చంద్రబాబు నాయుడు గారి హయాం పాలన అని, ఒక రాముడి పాలననే వస్తుందని కూడా ప్రజలందరూ నమ్మడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సంక్రాంతి మొత్తం ఏపీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక మంచి పండుగలాగా ముందుకొచ్చి జరుపుకునే పరిస్థితి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.